సొంతగడ్డపై జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు ఓడిపోవడాన్ని చాలామంది అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. కడవరకు పోరాడి ఓడిపోవడంతో కొద్దిగా ఆవేదన, అసహనం వ్యక్తం చేస్తున్నారు అభిమానులు. కానీ మొదటి టీ ట్వంటీలో అందరి దృష్టిని ఆకర్షించింది మాత్రం భారత జట్టు స్టార్ బౌలర్ బుమ్రా. తక్కువ స్కోర్తో ప్రత్యర్థి జట్టును కట్టడి చేసే క్రమంలో బుమ్రా అద్భుతంగా Bowling చేశాడు. తాను వేసిన నాలుగు ఓవర్లకు గాను కేవలం పదహారు పరుగులు మాత్రం ఇచ్చి మూడు వికెట్లు పడగొట్టాడు బుమ్రా. ఇదంతా ఒక ఎత్తైతే పంతొమ్మిదవ ఓవర్లో బుమ్రా కౌల్టర్ నైల్ ను బౌల్ చేసిన విధానం అద్భుత అంటున్నారు క్రికెట్ అభిమానులు, విశ్లేషకులు. పంతొమ్మిదవ ఓవర్లో బ్యాటింగ్ చేస్తున్న కౌల్టర్ నైల్ కు బుమ్రా ఇన్ స్వింగ్ యార్కర్ వేశాడు. బుమ్రా వేసిన అద్భుతమైన బంతికి కౌల్టర్ నైల్ కు ఎలా సమాధానం చెప్పాలో తెలియకపోవడంతో ఆ బంతి కాస్త వికెట్లను ముద్దాడింది. కొసమెరుపేంటంటే బౌల్డ్ అయిన సమయంలో ఆ వికెట్ ఎక్కడో ఎగిరిపడింది. ఈ మొత్తం వ్యవహారం మొదటి టీ ట్వంటీ మ్యాచ్ కి హైలైట్ గా నిలిచింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.